गाड़ी भी जाता हूँ उसको रहते हाँ। फारूक को नहीं भी है देख।
లేదు ఉడకబెట్టేసి పొద్దున
పెట్టి మేము సరే మేము లిమిట్లు ఉన్నాము బాగా తాగినోడు తాగే వాడు తిని చావాలనా వాడు ఆ?
అది తప్పైంది తప్పైందన్నా అవు
వాని పరిస్థితి ఏంది మరి ఆ?
తప్పైందన్న నేను తీసుకురా అంటే వాడు దక్కనిప్పి తీసుకోండు
వాడు చూస్తుంటే కళ్ళారా
నేను అదే
ఇది ఒక్కసారి కాదు కదా అన్న
ఆ?
తీసుకురామంటే వాడు అట్లే తీసుకోండు
ఒక్కసారి కాదు కదా చాలాసార్లు అవుతుంది ఇట్లా. ఇంత నిర్లక్ష్యం అవసరం అవే
మళ్ళీ కాకుండా
దేకోకాల ఇంకా పెట్టుకున్నాడు ఏం అవసరం సరే పెట్టుకున్నావు ఏమో వాడు నీట్గానే చూసుకోవాలి కదా
మన టేబుల్ మీద ఫస్ట్ నుంచి ఉందంటే ఒక ఒక లెవెల్ ఉంటుంది.
ఏదో తప్పైంది అన్నీ అయిపోయినాక తప్పైంది అంటే ఎట్లయితుంది ఎవడన్నా చచ్చిపోతాడు గిట్టంగా సరే బై మిస్టేక్ ఏం జరిగిందో తప్పైంది అని అంటే అయిపోతుందా
ఏమీ లేదు మన టేబుల్ మీద అసలు
ఆనందం అయితే రాదు కదా మళ్ళీ అట్లా మాట్లాడితే.
ఆ? తిరిగి తెస్తారా మళ్ళా పానం మీరు? అరే నువ్వు చెప్పినావు నీ మాట వాడు వినాలి వాడు అట్లనే తీసుకురావాలి కదా నీ- నీ మాట నీకు వినది ఇంకా
ఓకే అది తీసుకోండి అదే చెప్తున్నా తప్పదు
తెచ్చి తీసుకొస్తున్నాడు
పీకనికి నావని పెట్టుకున్నాడు వాడు ఇష్టంగా ఇద్దరు ముగ్గురు ఎవడో ఇద్దరు ముగ్గురు చచ్చిపోతారు
వాడు ఎట్లా అంటే బయటికి తీసేసి ఉంటాను.
చూడు మీరు నెక్స్ట్ టైం కాదు నాది బాధ్యత అంటున్నా కదా
అది కరెక్ట్ కాదు కదా. నీది బాధ్యతనే కరెక్టే ఇప్పుడు.
అంటే కాదు బ్రో మేము కరెక్ట్ లిమిట్లు ఉన్నాం కాబట్టి ఏదో నడిచింది అదే తాగి నిసలే కలుపుకొని తింటే ఏం చేస్తారు వానికి ఏమైనా పాయిజన్ అయ్యే ఏమయ్యే వాడు చచ్చి
అర్థం చేసుకోవాలి మీరు కూడా అది కరెక్ట్గా నాకు అర్థం అవుతుంది అంటున్నా కదా నాకు అర్థం అవుతుంది అంటున్నా
ఎట్లా?
ఎవరైతారు బాధ్యత
కదా
పాయిజన్ అయి చచ్చిపోతాడు బయట.
దానికి ఆ?
మళ్ళీసారి రిపీట్ కానీ అంటున్నా కదా అర్థం చేసుకోవాలి బ్రదర్ మీరు.
ఎట్లయితే చెప్పు అది?